ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన అంశం బూతులు. బూతులు నేర్చుకోవటం ఎలా, ప్రత్యర్థుల్ని ఎలాగ తిట్టాలి. ఒక పక్క అందరూ ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకోవాలి, టోఫెల్ పరీక్షలు రాయాలి, ఎప్పుడో విదేశాలకు వెళ్ళటం కోసం రాసే టోఫెల్ పరీక్ష మన కమిషన్ కకృతి కోసం మూడో క్లాస్ నుంచే టోఫెల్ పరీక్షలు వాళ్ళతోనే నిర్వహిస్తారట. నాలుగు గీసుకున్నా ఎందుకు పనికిరాదు ఆ మూడో క్లాసులో రాసే టోఫెల్ పరీక్ష. పరీక్షించుకోవచ్చు మన ఉపాధ్యాయులతో, కానీ పరీక్షలు పెట్టాల్సిన అవసరం ఏముందమ్మా జగన్మోహన్. సరే, మీ కమిషన్లు మీ కకృతులు అవి పక్కన పెడితే భాష గురించి వచ్చేటప్పటికి బూతులు నేర్చుకున్న వాళ్ళకి ప్రయారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఆ నేర్చుకున్న బూతుల్ని ప్రయోగించాలి నాయకుల మీద, ప్రత్యర్థుల మీద, chandrababu naidu గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద ఆ బూతులు ప్రయోగించాలి. అవసరమా ఇంత అసహ్యంగా బిహేవ్ చేయటం అవసరమా? మీరు మాట్లాడుతున్నారు, అసహించుకుంటున్నారు ప్రజలు. అలాగే పాపం ఈ ఒత్తిడికి తట్టుకోలేక మాట్లాడిన వాళ్లకు మార్కులు రాలేదని చెప్పి తీసేస్తున్నారు. ఎందుకు వస్తాయి మార్కులు? రావు. రాలేదంటే మళ్ళీ తీసేస్తున్నారు. ఇప్పుడు ఇంకా పద్ధతికి స్వస్తి చెప్పకుండా ఇంకా నిన్న మహీధర్ రెడ్డి గారిని కానీ, మరి కొద్ది రోజుల క్రితం వసంత కృష్ణప్రసాద్ గారిని కానీ, ఎంతో సౌమ్యుడైన ఏనాడు ఎవరిని పన్నెత్తి మాట మాట్లాడిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు మృదుభాషి, మృదు స్వభావి, మరి ఆయన్ని కూడా మరి తిట్టాలి అని, సరే అక్కడ ఎక్స్ట్రా క్యాష్ కూడా అడిగారని అంటున్నారు. క్యాష్ కాంపోనెంట్ని మనం పక్కన పెట్టేస్తే మరి తిట్టాలని, అలాగే మరి అమరావతికి సమీప ప్రాంతంలో ఉన్న ఎంపీని కూడా నువ్వు కంపల్సరీగా తిడితేనే సీట్ అంటే ఆయన అక్కర్లేదు అని చెప్పి చెప్పారని, ఇలా ఎందరో. అసలు అన్నిటికీ నేను ఎప్పుడో గతంలో చెప్పా. అప్పుడు నన్ను చాలామంది ఫోన్ చేసి అడిగారు, ఏంటండి అలాగే అంత డైరెక్ట్గా ఎవడన్నా అడుగుతాడా అని చెప్పి నన్ను అడిగారు. ఏంటంటే మరి ఇప్పుడు కాదు, నాలుగున్నర సంవత్సరాల క్రితమే మరి నాకు నన్ను పార్టీలో చేర్చుకునేటప్పుడే ఆయన అడిగారు, అన్నా నీకు వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం కదా, వెంకటేశ్వర స్వామి మీద కోర్స్ అది పార్టీ మారను అని అనటం కోసం. అప్పుడు అదే సమయంలో ఒక కండిషన్ ఏంటంటే chandrababu అప్పుడు లోకేష్ గారిని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పొత్తులో ఇట్లో లేరు కాబట్టి కళ్యాణ్ గారి పేరు చెప్పలేదు. కానీ chandrababu naidu గారిని గట్టిగా తిట్టాలి అంటే బూతు అన్న పదం ఆయన వాడగాని తిట్టాలన్నా చాలా గట్టిగా తిట్టాలా అని చెప్పి ఒక ఆర్డర్ లాగా ఆయన మాట్లాడతాడు. ఈ తిట్టించడం అనే కాన్సెప్ట్ అతని నర నరాన ఎప్పుడో ఎప్పటి నుంచో జీర్ణించుకుపోయి ఉంది. అది ఇప్పుడు అందరికీ బహిర్గతమైంది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎందరో తిడుతున్నారు ఈ పార్టీలో, తిట్టేది వాళ్ళైనప్పటికీ బలవంతంగా తిట్టించెడివాడు జగన్మోహనుడు. దాని స్క్రిప్టు జీవిడి గురజాడ వారు, జీవిడి కృష్ణమోహన్ గారు. మరి ఆయన ఎంత విద్వాంసుడైనా స్వచ్ఛమైన బ్రాహ్మణుడైనా మరి వీరి టేస్ట్కు తగ్గట్టు మరి స్క్రిప్ట్ వేటూరి గారు ఎలాగా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని రాసిన వేటూరి గారే ఆరేసుకోబోయి పారేసుకున్నానని అదే సినిమాలో రాశారు. ఆ రకంగానే మరి కృష్ణమోహన్ కూడా మరి ఆయనకి చక్కటి స్పీచ్లతో పాటు ఇలాగ తిట్లు కూడా రాసిస్తూ ఉంటారు. అందులో క్రమంగానే నేను ఎప్పుడో చెప్పా, ఒకసారి పెద్దిరెడ్డి గారు కూడా నన్ను దూషించినప్పుడు జీవిడి మాటలు, అయినా నేను కూడా ఏం తగ్గలేదనుకోండి, నా వంతు మాట అంటే నేను క్వశ్చనే లేదు, మాటకు మాట అనేస్తాను, కానీ అన్నది వాళ్ళు కాదని కూడా నేను చెప్పా. ఇప్పుడు కూడా మరి అలాగే మరి ఎంతో మందితో మరి తప్పనిసరి పరిస్థితుల్లో గతి లేకో మతి లేకో మరి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టమంటే కొందరు తిట్టేశారు, వాళ్ళ చాప్టర్ని వాళ్ళ చీటీ చించారు. మరి ఇంకా చీటీ చించటం కోసం మరి తిట్టమని అడుగుతారా, లేదంటే ఒకవేళ నిజంగా తిడితే వాళ్ళకి సీట్లు ఇస్తారా అన్నది మరి నాకైతే స్పష్టంగా తెలియకపోయినప్పటికీ ఈ రకంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలోని ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తి అసభ్యకరమైన పదజాలం మాట్లాడటాన్ని ప్రోత్సహించటం సభ్య సమాజమే కాదు అసభ్య సమా సమాజం కూడా సమర్థించదు అన్న నిజం మరి ముఖ్యమంత్రి వర్యులు ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ అవగతం అవుతుందన్నది మరి నాకైతే అవగతం కావటం లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి విష సంస్కృతిని రాజకీయాల్లో మరింత విస్తృతంగా వ్యాప్తి చేయకండి. ఇప్పటికే ఉన్న దరిద్రం సరిపోతుంది. దయచేసి ఇక నుంచి ఎవరిని మీరు ఎన్ని తిట్టమన్నా ఎవరు తిట్టరు. ఎందుకంటే రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం కూటమి, జనసేన, ఓకే, ఇంకెవరుంటారో తర్వాత మాట్లాడుకుందాం. సో రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్లస్ కూటమి కాబట్టి అది సుస్పష్టం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తిట్టమన్నా తిట్టరు. అంచేత అట్లీస్ట్ మన పరువు దక్కించుకుందాం. ఇంకా రోజు టీవీల్లో వార్తలు ఇలా తిట్టమన్నారు, ఇలా తిట్టమన్నారు, ఇలా తిట్టమన్నారు అనే దానికి స్వస్తి చెప్పండి. ఒక్క స్టేట్మెంట్ సజ్జల గారితో ఏ చిచ్చిచ్చి ఇలా మేము తిట్టమని చెప్పట్లేదు అని ఒక స్టేట్మెంట్ ఇప్పించేసి ఈ దరిద్రానికి స్వస్తి చెప్పమని గతంలో నాకు చెప్పినట్టుగా ఇప్పుడు ఎంతో మందికి చెప్పినట్టుగా నేను అప్పుడే చెప్పా, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ chandrababu naidu గారిని పల్లెత్తు మాట అనను అని అతను నాకు చెప్పిన రోజే నేను చెప్పా. కండువా వేయటం మానేస్తాడేమో అనుకున్నా, కండువా వేసి నాకు టికెట్ ఎగ్గొట్టాలని చెప్పి చూశాడు అప్పుడు. సరే, ప్రశాంత్ కిషోర్ ఒప్పుకోలా, నేను ఎంపిక చేసిన వ్యక్తి నువ్వు సీట్ ఇస్తానని చెప్పిన తరువాత ఎగ్గొడతానంటే కాంట్రాక్ట్ వదులుకుంటాను అని చెప్పిన క్యారెక్టర్ ఉన్న వ్యక్తి ప్రశాంత్ కిషోర్. అతని క్యారెక్టర్ గురించి ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా నేను ఒకటి పదిసార్లు అతన్ని ఎండార్స్ చేసింది ఈ వ్యక్తిత్వాన్ని బట్టి. తను సూచించిన వ్యక్తి, తను నన్ను రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చిన వ్యక్తి. సరే, అప్పుడు నేను ఎందుకు వెళ్ళాను అంటే అప్పుడు నాకు ఆలస్యం జరిగింది. మరి పద్నాలుగులో జరిగిన సంఘటన పంతొమ్మిదిలో జరగకుండా కొన్ని శక్తులు అప్పుడు కొన్ని విష శక్తులు అప్పుడు chandrababu naidu గారి చెవిలో నా మీద ఏయో నూరు పోస్తూ ఉంటే ఆలస్యం జరిగినందుకు నేను పద్నాలుగులో సీన్ రిపీట్ అవ్వకూడదని చెప్పి ప్రశాంత్ కిషోర్ మాటలు విశ్వసించి సరే ముందు పోటీ చేద్దాం, అతను మారాడని చెప్తున్నారు కదా అని అనుకున్నా. మారలేదన్న సంగతి మొదటి రోజే నాకు వాసన వచ్చింది. అయినా చూద్దాం అనుకున్నాం. బట్ నేను ఆ రోజే తల వంచలే. ఎందుకంటే chandrababu naidu గారి మీద అచంచల గౌరవం నాకు అప్పుడు ఉంది, అంతకు ముందు ఉంది, ఎప్పుడూ ఉంటుంది. అందుకనే నేను నా ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా కనీసం chandrababu naidu గారి పేరు కూడా, లోకేష్ గారి పేరు కూడా నా ఎలక్షన్ క్యాంపెయిన్లోనూ ఎత్తలేదు. ఆ తర్వాత నేను ఎన్నికైన మొదటి నలభై ఐదు రోజుల్లోనే మా పార్టీ వాళ్ళు నీలాప నిందలు రకరకాలుగా అప్పటి మాజీ స్పీకర్ మన శివప్రసాద్ కోడెల శివప్రసాద్ గారి మీద వారి వాచాలత ప్రదర్శిస్తూ ఉంటే నా తీవ్ర నిరసనని నేను వ్యక్తం చేశా. నేను ఎన్నికైన నలభై ఐదు రోజుల్లోనే అందరూ తిడుతున్నారు, పెయిడ్ ఆర్టిస్టులు అంబటి రాంబాబు గారు ఎవరెవరో ఎవరెవరో ఏదో మాట్లాడుతున్నారు, తప్పు, అలాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పారు. అప్పుడు మరి ఇప్పుడు అత్యున్నత పదవిలో ఉన్న ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి, అలాగ మేము తిడతా ఉంటే తిడతాను, నువ్వు ఖండిస్తే ఎలాగా, నువ్వు కూడా తిట్టాలి కదా అంటే don't call me again అని చెప్పా. ఓకే, అందుకే కష్టపడ్డాం, కష్టాలు పడ్డాం, తన్నులు తిన్నాం, అయినా వెనక్కి తగ్గల మంచి చెప్పటంలో. ఇప్పుడు అదే పంద ఇంకా చాలామంది ఫాలో అవుతున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. దయచేసి ఈ డర్టీ హ్యాబిట్కి స్వస్తి చెప్పండి ఇకనైనా అని చెప్పి నేను గౌరవనీయులైన ప్రస్తుతానికి ఇంకొద్ది నెలల పాటు ముఖ్యమంత్రి పదవిలో ఉండబోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి నా విన్నపము మరియు విజ్ఞప్తి. ఇక.